సినీ నటుడు సోనూసూద్ సినిమాలలో విలన్ గా నటించిన నిజ జీవితంలో హీరోలా అందరికీ సహాయం చేస్తున్నాడని ఇటీవల ఆయన చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమాలు కూడా కరోనా నుంచి వెలుగులోకి వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. సోనూసూద్ వెలగపూడిలోని సచివాలయానికి వెళ్ళిన ఆయన సీఎం చంద్రబాబు నాయుడుని కలిసి నాలుగు అంబులెన్స్లను సోనూసూద్ ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వానికి అందించారు. ఈ సందర్భంగా సోనూసూద్ మంచి మనసును చాటుకున్నారని, కరోనా సమయం నుంచి ఆయన చేస్తున్నటువంటి సహాయ కార్యక్రమాలు దేశమంతా విస్తరించాయని ఆయనకి అభినందనలు తెలియజేశారు చంద్రబాబు నాయుడు. ఏపీకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండేందుకు కూడా సోనూసూద్ సిద్ధంగా ఉన్నట్లు ఆయన తెలియజేశారు. ఇంకా సోనూసూద్ దేశంలో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనం కూడా కోరుకుందాం. మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. Thank you.